Japan రాజధాని టోక్యోలో జరిగిన ప్రతిష్టాత్మక మారథాన్లో పాల్గొని విజయవంతంగా పూర్తి చేసి ప్రపంచంలో జరిగే ఆరు ప్రతిష్టాత్మక మారథాన్ల ఈ రన్తో పూర్తి చేసుకుని స్వదేశానికి తిరిగి వస్తున్న వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మరియు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో శాయంపేట మండల మరియు భూపాలపల్లి పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మెదుకు తిరుపతి రెడ్డి, గంగుల మనోహర్ రెడ్డి, రామ్ శెట్టి, లక్ష్మారెడ్డి, గంటా శ్యాంసుందర్ రెడ్డి, దాసి శ్రావణ్ కుమార్, మేకల వెంకటేశ్వర్లు, సావుళ్ల కిష్టయ్య, గొట్టెముక్కల విష్ణువర్ధన్ రెడ్డి, త్రిపురాల శ్రీనివాస్, మారేపల్లి నందం, ఆకుల లక్ష్మణ్, దైనంపల్లి సుమన్, మారేపల్లి మోహన్, గాదే రాజేందర్, అరికిల్ల ప్రసాద్, గడిపే విజయ్, దైనంపల్లి సుమన్, పూసల యుగేంద్రాచారి, భాస్కర్, కళ్యాణ్, యాసిన్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.